Hello అండి, అందరికీ నమస్కారం. Welcome to Priya's kitchen Telugu. ఈరోజు మనం రాయలసీమ స్పెషల్ వంకాయ పుల్లగూర తయారు చేసుకుందాం. ఈ కూర మనకి రాగి సంగట్లోకి అలాగే వేడివేడి అన్నంలో తిన్నా చాలా బాగుంటుందండి. మనం ఉదయాన్నే హడావిడి లేకుండా ఈ వంకాయ పుల్లగూరని ఒక పది నుంచి పదిహేను నిమిషాల్లోపే ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికి ఆమ్లెట్ మంచి కాంబినేషన్. ఈరోజు నేనైతే లంచ్ బాక్స్లోకి ఇలా ప్రిపేర్ చేశానండి. ఇప్పుడు ముందైతే ఒక పావు కిలో వంకాయల్ని శుభ్రంగా కడిగి తర్వాత వాటిని ఇలా సన్నగా పొడవుగా ముక్కలుగా కట్ చేసుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు ఉప్పు నీటిలో ఉంచుకొని తర్వాత ఒక కుక్కర్లోకి ఈ కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు అలాగే రెండు మీడియం సైజ్ టొమాటోలను కూడా ఇలా సగానికి కట్ చేసుకున్నాను. ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకున్నాను. అలాగే మనకు కారానికి తగినంతగా పచ్చిమిర్చి, కొంచెం చింతపండు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ కల్లుప్పు వేసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసుకొని మనం కుక్కర్కి మూత పెట్టి ఒక్క విజిల్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. ఒకేసారి మనం గిన్నెలో అయినా చేసుకోవచ్చండి, కాకపోతే పొద్దున్నే మనకి హడావిడిగా ఉంటుంది కదా, అందుకని కుక్కర్లో ఉడికించేసి ఈ కూరకి తాలింపును మాత్రం ఇలా మట్టి పాత్రలో పెట్టేస్తాను. మనకు మట్టి కుండలో టేస్ట్ చాలా బాగుంటుంది. ముందైతే ఇలా మట్టి కుండలో ఒక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని పోపు గింజలన్నీ వేసుకోవాలండి. ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, అలాగే కొద్దిగా శనగపప్పు వేసుకొని ఒక సగం ఉల్లిపాయని మనం ఈ విధంగా సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక నాలుగైదు వెల్లుల్లిపాయ రెబ్బలను కూడా కొంచెం కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకోవాలి. అలాగే ఫ్రెష్గా ఉన్న కరివేపాకు కూడా కొంచెం వేసుకొని ఈ పోపు అంతా బాగా వేగనివ్వాలండి. పోపు మంచి కలర్ రావాలి. ఈ లోపల మనకి కుక్కర్ విజిల్ కూడా వచ్చేసిందండి. అది ప్రెజర్ అంతా పోయిన తర్వాత మూత తీసి అందులో ఉన్న వాటర్ అంతా ఒక గిన్నెలోకి వంపేసుకుని ఆ మిగిలిన వంకాయ ముక్కల్ని, పచ్చిమిర్చి ముక్కల్ని మనం ఇలా పప్పు గుత్తితో బాగా మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. ఆ పచ్చిమిర్చి అంతా మనకి బాగా మెత్తగా మెరిగితే అందులోంచి కారం వస్తుందండి. మనం ఈ వెజిటబుల్స్ అన్నీ కుక్కర్లో వేసేసి అవి విజిల్ వచ్చే లోపల ఈ ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటాలు అన్నీ కట్ చేసుకోవచ్చు. మనకి చాలా ఈజీగా అయిపోతుందండి ఈ కూర. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ వేసుకుని దీన్ని పక్కన పెట్టేసుకుందాము. మనకి ఈ లోపల పోపు కూడా చక్కగా వేగుతుంది. లో ఫ్లేమ్లోనే మనం పోపు అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. మనం వేసిన ఆ ఉల్లిపాయలు వెల్లుల్లిపాయలన్నీ బాగా క్రిస్పీగా వేగేంత వరకు వేగనివ్వాలి. అప్పుడే ఈ కూరకి మనకి మంచి టేస్ట్ వస్తుందండి. పుల్లగూరకి పోపు బాగా వేగితేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు పోపు వేగిపోయింది. ఇప్పుడు మనం ఎనిపి పెట్టుకున్న పుల్లగూరని ఇప్పుడు వేసేసుకుందాము. ఆ మిగిలిన వాటర్ని కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు అంతా ఒకసారి బాగా కలుపుకొని ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోవాలండి. మనం కల్లుప్పు కొంచెం వేసుకున్నాం కదా, తక్కువ అనిపిస్తే ఇప్పుడు వేసుకోవచ్చు. అలాగే ఈ కూరలోకి ఒక సీక్రెట్ ఐటమ్ అండి, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి పడాలండి. అప్పుడే పుల్లగూర రుచి చాలా బాగుంటుంది. ఒకవేళ మీకు కారం తక్కువ అనిపిస్తే హాఫ్ టీ స్పూన్ కారం పొడి కూడా ఈ టైంలో వేసుకోవచ్చు. నాకు ఇక్కడ పచ్చిమిర్చి కారం సరిపోయింది. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకున్నాను. ఫైనల్గా కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు ఉడికిస్తే సరిపోతుంది. పుల్లగూర మీకు ఇంకొంచెం పలుచగా కావాలన్నా ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు, కానీ ఈ కన్సిస్టెన్సీలో ఉంటే బాగుంటుంది. అంతేనండి, మన వంకాయ పుల్లగూర అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి. దీనికి కాంబినేషన్గా ఆమ్లెట్ కానీ లేదంటే ఉప్పు చేపతో తింటే కూడా అద్భుతంగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్ అండి, మళ్ళీ కలుద్దాం.